Welcome to TV999 news. Muslim minority స్థితి, ఆర్థిక, రాజకీయ అంశాలపై సుదీర్ఘంగా వక్తలు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ముస్లిం యువతను ఉద్యోగం, రాజకీయ అవకాశాల కల్పన కోసం వర్క్షాప్లను ఏర్పాటు చేసుకోవడం, మైనార్టీ విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవడం, ఉపాధి అవకాశాల యూనిట్లను నిర్వహించుకోవడం, ముస్లిం ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం సమస్యలపై ప్రజలతో సంతకాల సేకరణ ద్వారా వ్యక్తం చేయడం, వక్ఫ్ ఆస్తులను, భూములను ముస్లిం యువతకు ఉపాధి కోసం కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం వంటి ప్రధాన తీర్మానాలను చేసుకోవడం జరిగిందని, మున్ముందు ఈ తీర్మానాలపై మరిన్ని సదస్సులను నిర్వహించడం జరుగుతుందని అధ్యక్షులు సయ్యద్ తాజుద్దీన్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఐఎం అధ్యక్షులు రియాజుద్దీన్, హఫీజ్ హజ్ కమిటీ అధ్యక్షులు సయ్యద్ షాఫర్, విద్యావంతుల కమిటీ అధ్యక్షులు మసీయుద్దీన్, న్యాయవాది అన్సారీ, డాక్టర్ షఫీ నవాజ్, కాంగ్రెస్ నాయకులు షేక్ చాంద్ బాషా మేవా, జాతీయ కౌన్సిల్ సభ్యుడు Syed Khaleem Jakhat, committee member Hashmi engineer Syed, పాత్రికేయులు గఫూర్ సాబ్, ప్రముఖ పాత్రికేయులు ఎండి రఫీ, చాంద్ బాషా, బీఎస్పీ నాయకులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన ముస్లింలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల మీద మనం చర్చించుకోవడానికి ఈ విధంగా మేధావులు, విద్యావంతులు, రిపోర్టర్లు అందరినీ పిలిపించి, లాయర్లని అందరినీ పిలిపించి ఈ విధంగా మన అభిప్రాయాలను తీసుకోవడం ఇది చాలా శుభసూచకం. అదేవిధంగా ఇవన్నీ కూడా మనం ముస్లిం సమస్యల గురించి మాట్లాడుకుంటాం, చేస్తున్నాం, కానీ అది ఆచరణలో మాత్రం అమలు కావడం లేదు. ఇక్కడ మన జిల్లాలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశం మొత్తం కూడా ఇదే పరిస్థితి మనకు ఉన్నదని చెప్పవచ్చు. అయితే మనకు రాజ్యాంగంలో ఆర్టికల్ 25(1 ప్రకారం మనం నచ్చిన మతాన్ని మనం స్వీకరించవచ్చు, దాన్ని ఆచరించవచ్చు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ముస్లింలు కూడా ఏంటంటే ఇట్లా మత ప్రచారం చేస్తుందని చెప్పేసి దాడులు చేయడం, భౌతిక దాడులు, మానసిక దాడులు ఈ విధంగా చేయడం జరుగుతుంది.
आप।
తర్వాత ఈ కొంతమంది మతోన్మాదులు ఏం చేసిన దేశంలో అంటే గర్భావతి అని చెప్పేసి కొంతమందిని ప్రేరేపిస్తూ డబ్బు ఆశ చెప్పి ఇల్లు కట్టిస్తామని, ఉపాధి కల్పిస్తామని చెప్పి కొంత మత మార్పిడి చేస్తున్నారు. ఈ మధ్యలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మన ఇండోర్ జిల్లా దగ్గర ఒక గ్రామంలో 35 కుటుంబాలు, అంటే దాదాపుగా 120 మంది ముస్లింలు మతాన్ని వదిలిపెట్టి హిందూ మతంలోకి మారినట్ట గంగానదిలో స్నానం చేసి. ఇది చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. తర్వాత ఆర్టికల్ 25(2 ప్రకారం భారతదేశంలో ఏ మతం వారైనా కూడా మత ప్రచారం చేసుకోవచ్చు, తన మతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఈ హక్కు మనకు రాజ్యాంగం కల్పించింది.
మన రాజ్యాంగం రాసి ఉంది. తర్వాత ఈ విధంగా తర్వాత ఆర్టికల్ 26 ప్రకారం మతాభివృద్ధి కోసం స్థిరచర ఆస్తులను మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే వక్ఫ్ బోర్డు లాంటివి ఏర్పాటు చేసుకోవచ్చు. హిందువులు కూడా ఇప్పుడు ఏంది దేవాలయ శాఖని, ధర్మాలయ శాఖని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటే మనం కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఈ మధ్యలో ఏంది ఏదైతే వక్ఫ్ బోర్డు ఆస్తులు లేదంటే ఇదంతా అక్రమంగా గుంజుకొని చేసుకుంటూ దీనికి సవరణ చేయాలి, మీకు అన్ని మతస్థులను కమిటీ మెంబర్లుగా పెట్టాలి, కలెక్టర్ని మెంబర్లుగా పెట్టాలి అని ఒక నిబంధన పెట్టారు. ఒకవేళ ఈ నిబంధన అమలైతే మన దాంట్లో ముస్లింలో ఒక వ్యక్తి చనిపోయినా కూడా మనం ఆయన పూడ్చాలంటే కూడా మనం కలెక్టర్ దగ్గర పోయి భయపడవలసిన పరిస్థితి ఏర్పడింది. సార్ మా చుట్టం ఒక ఆయన చనిపోయాడు, ఒక 6 అడుగుల స్థలం కావాలి సార్, కొంచెం ఇయ్యండి సార్ హైదరాబాద్ అని అప్లికేషన్ పెట్టుకొని ఆయన దండాలు పెట్టి రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అమలైతే ఆ విధంగా ఉంటుంది. తర్వాత ఇక ముస్లింల స్థితిగతులు ఇంకా భారతదేశంలో ఘోరంగా ఉన్నాయి. ఏంటంటే ముస్లిం జనాభా 15% ఉంటే అందులో ఎక్కువగా ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆరోగ్య సమస్యలు బాగా మన ముస్లింలను వేధిస్తున్నాయి. ఏంటంటే విద్యా ఉద్యోగాలు కూడా మనం వెనుకబడి ఉన్నాం. కారణం ఏంటంటే ఒకటి నిరక్షరాస్యత, పేదరికం. ఎందుకంటే ఇతర వాళ్ళకంటే మనకు తెలియదు కదా, ఎందుకు లేదు తెలియదు, బాగుంది తెలియదు. మనం చదువుకునే స్తోమత లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల మనం చదవలేకపోతున్నాం. మళ్ళీ ఇంకోటి విషయం ఏంటంటే రిజర్వేషన్ లేకపోవడం మనకు ఒకటి, అది కూడా ఒక విధంగా మైనస్ పాయింట్ అవుతుంది. ఈ విధంగా కారణాలు ఉన్నాయి. తర్వాత దేశం మొత్తం మీద వ్యవసాయ భూమిలో ముస్లింలకు ఉన్నది 1% వ్యవసాయ భూమి. అంటే మనం వరి పంట కానీ పంటలు పండించే భూమి 1% ఉంది మన చేతుల్లో, 99% వేరే మతస్థుల చేతిలో ఉంది. తర్వాత అక్షరాస్యత చదువుకున్న వాళ్ళు 59% మాత్రమే ఉన్నారు మన భారతదేశంలో. ముస్లింల దాంట్లో 100%లో 59%. ఇది చాలా బాధాకరం. తర్వాత ఉద్యోగాలు ఒక 6% మంది చేస్తుంది భారతదేశం మొత్తం మీద. తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ యావరేజ్ చూసుకుంటే కొన్ని రాష్ట్రాలు 20%, కొన్ని రాష్ట్రాలు 2%, కొన్ని రాష్ట్రాలు 10%, యావరేజ్ చూసుకుంటే 6% మంది చేస్తుంది ఉద్యోగాలు. ఇక పెద్ద పెద్ద ఉద్యోగాలు ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగాలు 1% కంటే తక్కువ ఉంది మనది పర్సంటేజ్ చాలా తక్కువ అన్నట్టు. ఈ 6% చేసేది చిన్న చిన్న ఉద్యోగాలు, senior assistant, junior assistant, teacher, police, head constable ఇలాంటి ఉద్యోగాలు. తర్వాత ఇంకా ఆరోగ్యం మీద కూడా మనకు అవగాహన చాలా తక్కువ ఉంది ముస్లింలలో. 4% మంది మాత్రమే ఆరోగ్యం మీద అవగాహన ఉంది. అంటే ఆరోగ్యం మీద ఏ విధంగా ఏ వస్తువు తినాలి, ఏ వస్తువు తినవద్దు, ఉదయం వాకింగ్ చేయడం, రన్నింగ్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం, ఇలాంటి ఆరోగ్య సూత్రాలు పాటించే వాళ్ళు ఎంతమంది అంటే 100% మందిలో నలుగురు మాత్రమే పాటిస్తున్నారు 100 మందిలో. మిగతా మంది పాటించలేదు. పాటించకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. అనారోగ్య సమస్యలతో ఏంటంటే ఆసుపత్రి పాలవుతున్నారు, అప్పుల పాలై చనిపోవడం జరుగుతుంది. ఇవన్నీ మనకు సమస్యలు ఉన్నాయి. మరి ఇవన్నీ సమస్యలు కూడా ఇప్పుడు మన సంఘం వాళ్ళు ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి ఒక లెటర్ రూపంలో రేపు కలెక్టర్ గారికి గ్రీవెన్స్ ఇస్తే మన సమస్యలు మరి పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా నోట్ రూపంలో రాసి రేపు కలెక్టర్ గారికి ఇవ్వండి. ఇది ఇస్తే అది పైకి మన సమస్యలు పంపించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మన సమస్యలు కొద్దిమేరకన్నా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ కమిటీ పెద్దలకు, రాజేంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.